అబ్బబ్బా, ఎవడయ్యా పొద్దున్నే తెల్లారకుండా వచ్చాడు. అరుణా, ఎవరో తలుపు కొడుతున్నారు, వెళ్ళి.
మీరు వెళ్ళి తెరవండి.
వస్తున్నా. బాబా ఉండండి, వస్తున్నాను. పొద్దున్నే మీకేం పని లేదా? అరే సార్, మీరా? రండి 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 అమ్మా.
ఏమయ్యా కులాసానా?
ఇలా చేయండి.
అబ్బాబా ఏదో ఒకటి తీసుకోవయ్యా, చేతులు లాగుతున్నాయి.
రండి చేయండి. అరుణా, మీ బాబాయ్ గారు వచ్చారు.
ఏ అమ్మా ఇలా చిక్కిపోయావే?
చిక్కిపోయింది ఆవిడ కాదండి, నేను. ఆమె చిక్కులో నేను చిక్కిపోయాను. పదండి.
చాలే రండి.
వారం రోజుల క్రితం రిటైర్ అయిపోయానయ్యా. 25 సంవత్సరాలుగా అన్నం పెట్టిన ఆ ఉద్యోగానికి కూర్చున్న కుర్చీకి ఓ దండం పెట్టి పర్మనెంట్ గా ఇంటికి వచ్చేసానయ్యా. అందుకని కాస్త 4 పుణ్యక్షేత్రాలు మా ఆయనకి చూపించి శాంతపరుద్దామని ఇలా బయలుదేరాను.
ముందు అమ్మాయిని నిన్ను చూడాలనిపించింది నాయన, అందుకే సరాసరి ఇక్కడ దిగిపోయాం. ఏమ్మా అరుణ, తోటకూర కాడల్లే అలాగే ఉన్నావు, ఏం విశేషం లేదా?
లేకేమండి, బోలెడున్నాయి. కొత్త మ్యాగజైన్స్ ఆర్టికల్స్ పంపిస్తున్నాను, ఓడీలు మానేశాను. ఇంకా
ఊరుకోండి, పిన్ని గారు అడిగింది ఆ విశేషం కాదు.
ఆ విశేషం కాదయ్యా, ఈ విశేషం.
అబ్బబ్బే, అదే లేదండి.
ఎందుకు పనికొస్తారయ్యా మీరు? పెళ్లి చేసుకోవడానికి ఉన్న తొందర పిల్లల్ని కనడానికి ఉండదా ఏమయ్యా మీకు?
ఏమిటి సార్ అలా నీరసంగా కనిపిస్తున్నారు? మీరే ఒంట్లో బాగలేదా?
మాకు పోయే వయసే గాని వచ్చే వయసు కాదుగా నాయన. నీరసాలు నిస్త్రాణలు పెరిగిపోయాయి.
ఈ ఊళ్ళో మా వాడు ఒకడు మంచి డాక్టర్ ఉన్నాడు, పిలిపించి టానిక్లు ఇప్పిస్తాను. అబ్బే సాయంకాలం ఎలాగైనా వాడు ఇక్కడికి రావాలండి, నాకు వేరే పని కూడా ఉంది.
ఎందుకయ్యా?
ఉండండి, ఫోన్ చేసి వస్తాను.
మరి వెళ్తున్నాను.
వదలండి. మీకు గుండెల్లో ఎప్పుడైనా నొప్పి వస్తుంటుందా?
అదేం లేదు నాయన, 25 ఏళ్లుగా తుమ్మి కానీ దగ్గి కానీ ఎరగను. వయస్సు అయిపోతుంది కదా, ఒకటే రోగం, నీరసం, మాయ రోగం.
సాయంత్రం పూట కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నారు బాబు, కాస్త అది కూడా చూడండి.
చూస్తా, కొంచెం అటు తిరగండి.
నేనా?
ట్రబుల్ ఏం లేదు. ఓ టానిక్ రాసిస్తాను, భోంచేసిన తర్వాత వాడండి. సాయంకాలం చూస్తాను.
ఇంకా మందుల పేర్లు కూడా గుర్తున్నాయి నాయనా నీకు?
వస్తాను.
అయితే నేను ఉంటారా?
ఓకే.
Grand success.
Mohan Rao, మరో డాక్టర్ను చూడు.
ఏమండి? ఎందుకండి?
మళ్ళీ ఈ డాక్టర్ ఈ ఇంట్లో అడుగు పెడితే నేను ఒప్పుకోను అంతే.
పాపం చాలా మంచి డాక్టర్ అండి ఆయన.
ఏం మంచి అయ్యా, గడ మంచి. కుర్ర డాక్టర్లు కుర్ర చేస్తాను. పాపం ఇంటి ఆవిడ వెళ్తుంటే చూస్తున్న గుండె ఆపేసి మిడిగుడ్లు వేసుకుని మరీ అలా తినేసేలా చూస్తాడేమిటయ్యా? కింద నుంచి పైకి వచ్చిన వాడిని నేను చెప్తున్నాను, ఇట్లాంటి వాళ్ళని అసలు ఇంట్లోకి రానివ్వకూడదు.
బాబాయ్ గారు, మీకు ఒక విషయం చెప్పనా?
ఏమిటా?
ఈ ఇంటి ఆవిడ ఆ డాక్టర్ గారి భార్య.
అయితే మా భార్య? అవునండి.
అయితే పరాయి వాళ్ళలా అలా చూసుకుంటారేమిటి, మాట్లాడుకోరే
అదంతా ఒక పెద్ద కథ పిన్ని గారు.
కదా. అమ్మాయి, అమ్మాయి విజయ,
పిన్ని గారు రండి రండి.
జడేసుకుంటున్నావా? రామ్మా, నేను వేస్తాను. మా అరుణ నిన్ను గురించి అంతా చెప్పింది, కడుపు తరుక్కుపోయింది నాకు.
అదే అది
చూడమ్మా, చిన్నదానివి, పుస్తకాలు అవి చదువుకుని ఆడది స్వేచ్ఛగా బ్రతకగలదని, మగవాడి అండ అక్కర్లేదని అనుకుని ఉంటాం. అది నీ తప్పు కాదమ్మా.
రాసేవాళ్ళు అలాగే రాస్తున్నారు. కానీ ఆ కాగితాల్లో వచ్చినంత స్వేచ్ఛ ఆడవాళ్ల జీవితాల్లో రాలేదమ్మా. నా అనుభవంతో చెప్తున్నాను, భర్త ఒకటి అంకె అయితే భార్య 0. ఈ 0 ఒకటి పక్కన ఉన్నప్పుడే దాని విలువ 10 అయి నిండుగా ఉంటుంది. విడిపోతే మగాడికే అమ్మా ఒకటో నెంబర్లా దర్జాగా బ్రతుకుతాడు, ఆడదే సున్నాలా మిగిలిపోతుందంతే. ఈ ఒక్కటే చెప్పమ్మా, నా మీద ఒట్టు పెట్టి చెప్పు. విడిపోయిన తర్వాత ఇన్నాళ్లలో నీ భర్తను గురించి ఆలోచించకుండా ఒక్క గంట, ఒక్క గంట సేపైనా గడిపావా? నాకు తెలుసమ్మా, ఆడదలా బ్రతకలేదు. చదువుకున్న దానివి ఆలోచించు. నిండుగా పట్టుచీర కట్టుకుని ఒక పేరంటానికి ధైర్యంగా వెళ్ళగలవా నువ్వు? మొగుణ్ణి వదిలేసిందని 10 మంది నిన్ను చీల్చేసేలా చూడరు. చిన్న వయసులో ఈ ఆవేశాలు సహజమమ్మా, కానీ దీనివల్ల నష్టపోయేది ఆడది. ఆడది దూరమైతే మగవాడి మనసు తెగిన గాలిపటంలా దాని ఇష్టం వచ్చినట్టు ఎగురుతుంది. ఇలా జరుగుతుందని కాదు, కాని నీ భర్తకి నీ మీద మనసు విరిగి ఇంకొక పెళ్లికి సిద్ధపడితే నీ బ్రతుకు ఏమవుతుంది? పెద్దదాన్ని చెప్తున్నాను, నా మాట వినమ్మా. నీ భర్త దగ్గరికి వెళ్ళిపో. మేము తిరిగి వచ్చేసరికి మీ ఇద్దరూ కిలకిల్లాడుతూ మాకు కనిపించాలి. అమ్మాయి, నేను అడుగుతానమ్మా, నేను వెళ్ళిన ప్రతి చోట అడుగుతాను. కంచి కామాక్షమ్మని అడుగుతాను, మధుర మీనాక్షమ్మని అడుగుతాను. ఆ తల్లుల దయ వల్ల మీ ఇద్దరూ త్వరలోనే కలుసుకుంటారమ్మా, తప్పకుండా కలుసుకుంటారు. నేను వస్తానమ్మా. నీ భర్తను గురించి ఆలోచించకుండా ఒక్క గంట సేపు అయినా గడిపావా? నీ భర్త ఇంకో పెళ్లికి సిద్ధపడితే నీ బ్రతికేమవుతుంది?